ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి pavan Kalyan అధికారుల సమీక్షలతో దూసుకుపోతున్నారు. ఈ సందర్భంగా కొన్ని వ్యవహారాలు, కొన్ని విషయాలు వెలుగు చూశాయి. కేంద్ర ప్రభుత్వం గ్రామాల అభివృద్ధి కోసం స్థానిక సంస్థలకు కేటాయించిన ఆర్థిక సంఘం నిధుల్లోంచి గత వైకాపా ప్రభుత్వం 5,500 కోట్లు మళ్లించేసిందని వార్తలు వస్తున్నాయి. వాటిలో పంచాయతీలకు సంబంధించినవే 3,198 కోట్లు ఉన్నాయి. మిగతా 2,302 కోట్ల రూపాయలు జిల్లా మండల పరిషత్తులకు ఇచ్చినవి. ఆర్థిక సంఘం మార్గదర్శకాలకు విరుద్ధంగా విద్యుత్తు ఛార్జీల బకాయిల పేరుతో వాటిని ఇతర అవసరాలకు మళ్లించింది. ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి pavan Kalyan అధికారులతో నిర్వహించిన సమీక్షల్లో నిధుల మళ్లింపు విషయాన్ని అధికారులు నిర్ధారించారట. ఈ మేరకు పూర్తి వివరాలతో సమగ్ర నివేదిక కూడా ఇచ్చారట వాళ్ళు. గ్రామాల్లో ప్రజలకు మెరుగైన వసతులు కల్పించేందుకు స్థానిక సంస్థలకు కేంద్రం ఇచ్చిన ఈ నిధుల మళ్లింపుపై సర్పంచులు ఆందోళన వ్యక్తం చేయగా, కేంద్ర ప్రభుత్వం స్పందించి పంచాయతీల పేరుతో బ్యాంకు ఖాతాలు తెరిపించి వాటిలోనే నిధులు చేయాలని ఆదేశించినా రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోలేదు. 15వ ఆర్థిక సంఘం 2021-22 నుంచి ప్రారంభమైంది. మధ్యంతర నివేదిక ఆధారంగా ఏడాది ముందు 2020-21 నుంచే రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం ఆర్థిక సంఘం నిధులు కేటాయించింది. 2021-22 నుంచి 2023-24 మధ్య గత నాలుగేళ్లలో గ్రామీణ స్థానిక సంస్థలకు కేంద్రం 8,605 కోట్లు కేటాయించింది. 8,527.46 కోట్లు విడుదల చేసింది. 2024-25, 2025-26 సంవత్సరాలకు మరో 4,251 కోట్లు వస్తాయని అంచనా వేస్తున్నారు. సో ఆర్థిక సంఘం నిధుల విషయంలో వైకాపా ప్రభుత్వం కేంద్ర మార్గదర్శకాలను ఉల్లంఘించింది అని అధికారులు వెల్లడించారట. గ్రామాల్లో తాగునీటి సరఫరా మెరుగుకు, పారిశుధ్య పనులకే వాటిని ఖర్చు చేయాలన్న ఆదేశాలకు తిలోదకాలు చేసింది. పంచాయతీల విద్యుత్తు ఛార్జీల బకాయిల కోసం వాటిని మళ్లించేసింది. కేంద్ర ప్రభుత్వ విచారణలోనూ ఈ విషయం వెల్లడైందని వార్తలు వస్తున్నాయి. ఎన్నికల ముందు 2023-24 సంవత్సరానికి రెండో విడతగా కేంద్రం ఇచ్చిన 998 కోట్లను స్థానిక సంస్థలకు విడుదల చేస్తున్నట్లుగా ఉత్తర్వులు ఇచ్చి కూడా మోసం చేసిందని వార్తలు వస్తున్నాయి. ఇప్పటికీ అవి జిల్లా మండల పరిషత్తులు, పంచాయతీల బ్యాంకుల్లో జమ కాలేదట. సో పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి, deputy cm pavan Kalyan ఈ వ్యవహారాల మీద దృష్టి సారించినట్టు తెలుస్తుంది. సో చూద్దాం ఏం జరగబోతోంది, ఏమిటి అన్నది.